హాయ్ అండి, welcome to Konapalli Vlogs. నేను మీ లావణ్యాని. నేను ఈరోజు ఒక వెరైటీ పచ్చడితో మీ ముందుకు వచ్చానండి. అది రోటీ పచ్చడి అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎలాంటి కెమికల్స్ లేకుండా, ఎలాంటి మందులు కొట్టకుండా మన ఇంట్లో మనం పండే జామకాయతోనే నేను ఇప్పుడు రోటీ పచ్చడి చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ డడం చాలామంది కూడా అండి ఫంక్షన్లో కూడా జామకాయ పచ్చడి అయితే వేస్తున్నారు, కానీ అది తెలుసుకోవట్లేదంటండి. కానీ ఏం పచ్చడి చాలా బాగుందని చెప్పి కూడా అడుగుతున్నారంట. అలాంటి రోటీ పచ్చడిని మీకు ఇప్పుడు నేను టేస్ట్ చూపించబోతున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే మనము మిద్ది మీదకి వెళ్ళి జామకాయలు కోసుకొచ్చి చేసుకుందాము, పదండి.
దండి మిద్ది మీదకైతే వచ్చేసాము. మనకైతే మిద్ది మీద కాదండి చెట్టు ఉండేది, చెట్టు మటుకు కింద ఉంది, కొమ్మలు మిద్ది మీదకైతే వచ్చినాయండి. కాయలైతే ఎప్పటి నుండో పిందులు పోతా ఉండిందండి. ఆ పిందులు కొంచెం పెద్ద అయినాయి, కానీ ఆ పెద్ద కాయలు అసలు పండుకే రాలేదు, పక్కనకే రాలేదు. ఈ నడం వర్షాలు పడేసరికి ఆ కాయలు బాగా మంచిగా దోరగా పండ్లుగా బాగా అయితే వచ్చాయండి. నేను ఎప్పుడెప్పుడు ఈ కాయలు బాగా పక్కనకు వస్తాయో మీకు రోటీ పచ్చడి చేసి చూపించాలా, జామకాయ రోటీ పచ్చడి అని చెప్పి ఎదురు చూశాను. అవి అయితే ఇప్పుడైతే పక్కనకు వచ్చే చూసిండి కాయలు ఎంత బాగున్నాయనో. ఇప్పుడైతే నేను జామకాయలన్నీ మధ్య కోస్తున్నాను. కొన్ని పండ్లు కొన్ని దోరలు కోస్తున్నానండి. మనకు కావలసింది బాగా కొబ్బరికాయ లాగా ఉంటుంది చూడండి. ఆ పక్క అంతా ఉంటే మనకి పచ్చడికి చక్కగా టేస్ట్ బాగుంటుంది. జామ చెట్టు వల్ల ఎన్నో రకాల లాభాలు అయితే ఉన్నాయండి. ఇది కాక నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పెడతాను చూడండి. ఉడతలు చిలుకలు ఎలా జామకాయలు పండితే కొట్టేస్తూ ఉంటాయండి. పాపం అవి కూడా తింటాయని చెప్పేసి నేను కొన్ని కొన్ని వదిలేస్తూ ఉంటాను. ఈ కాయని మీకు చూపిద్దామనేసి నేను కోస్తున్నానండి. మామూలుగా మేము చిన్నపిల్లకాయలప్పుడు చిలకలు కొట్టిన జామకాయ చాలా తీపిగా ఉంటుంది అనేసి మేము ఇష్టంగా కోసుకుని తినేవాళ్ళము. కానీ ఇప్పుడు అలా చిలకలు ఉడుకుతులు కొట్టిన జామ పండు తినకూడదని చెప్పి అంటున్నారండి. అది నిజమో కాదో మాకైతే తెలియదు. అప్పుడు తినేవాళ్ళం, ఇప్పుడైతే మేము తినటం లేదు. చూడండి, ఇలాంటి కాయలన్నీ కూడా నేను ఇప్పుడు కోస్తున్నానండి. అసలు అద్భుతంగా ఉంటుందండి ఈ పచ్చడి, తప్పకుండా ట్రై చేయండి. ఈ జామ ఆకులతోనండి ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. మీకు ఈసారి వీడియోలో పెడతానండి. నొప్పులకు భలే బాగా ఉపయోగిస్తుందండి. అది ఎలా వాడాలనో అది నేను మళ్ళీ చెప్తాను. నేను ఇప్పుడు ఒక అద్భుతమైన చిట్కా అయితే చెప్తానండి జామ ఆకులతోనూ. చాలామంది పంటి నొప్పితో బాధపడుతూ ఉంటారు కదండి. పళ్ళు చిగుళ్ళు ఉబ్బి బ్లడ్ కారుతూ ఉంటుంది అక్కడక్కడ, విపరీతమైన నొప్పి, పళ్ళు కదిలినట్టుగా చాలా బాధపడుతూ ఉంటారండి. అలాంటి ప్రాబ్లం నేను కూడా ఫేస్ చేశాను. నేను ఉపయోగించాను, నాకు మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. అదే మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఒక 15 జామాకులు తీసుకోండి, శుభ్రంగా వాష్ చేసుకొని రెండు రెండు ముక్కలు తుంచేసి ఒక గిన్నెలో వేసేసుకొని దాంట్లో 1.5 గ్లాసు వాటర్ పోసుకొని, 2 అంటే పావుసర గ్లాసుతోను పోసుకొని సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మీరు బాగా కాయండి. అంటే ఒక అర గ్లాసు తగ్గిపోతాయి అన్నమాట. బాగా కాగేసరికి అవి బాగా చల్లారిన తర్వాత దాంట్లో కొంచెం చిటికెడు కల్లుప్పు వేసేయండి. ఆ వాటర్ని మనం నోటి నిండా పోసుకొని బాగా పుక్కులిస్తూ నోట్లోనే పెట్టుకొని, మళ్ళీ పుక్కులిస్తూ మళ్ళీ నోట్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు అలా చేసి ఊసేసేయండి. మళ్ళీ నోటి నిండా పోసుకొని అట్లాగా 3 సార్లు పుక్కులిచ్చి ఊసేయండి. మళ్ళీ సాయంకాలం కూడా అదే విధంగా చేయండి. జీవితంలో మీకు పంటి నొప్పి సమస్య రాదండి. విపరీతమైన బాధపడే వాళ్ళు కూడా అద్భుతంగా పనిచేస్తుందండి ఈ చిట్కా. అది నేను ఉపయోగించాను, నాకు మంచి రిజల్ట్ వచ్చిందండి. మా వాళ్ళందరూ కూడా నేను చెప్తుంటే వాడుతున్నారు. అప్పుడప్పుడు చేస్తే చాలండి, మన పంటకి ఎలాంటి ఇబ్బందులు కలగదు. మన పంటలో ఉన్న ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా తగ్గిపోతుంది, ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా చచ్చిపోతుంది.
భలే అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయండి ఈ జామ ఆకులోను. ఎవరన్నా మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఇలా బాధపడుతుంటే వాళ్ళకు కూడా చెప్పండి. ఇప్పుడైతే నేను కరివేపాకు కూడా వేసానండి. చెట్టు ఈ నడమ వేసాను, ఇప్పుడు చక్కగా బతికింది. ఈ పచ్చడిలోకి కరివేపాకు కావాలి కదా అనేసి నా దగ్గర లేదండి. ప్రస్తుతానికి ఒక 4 మట్టలైతే గిల్లుతున్నానండి. ఎప్పుడు వాడలేదు ఈ చెట్టు, ఇప్పుడే వాడుతున్నాను. ఇవే కాదండి, జామ ఆకులతో ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. అవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే కావాల్సిన వరకు జామకాయలు అయితే కోసుకున్నానండి. నేను ఒక వాటర్ బాటిల్ నిండా అండి బియ్యం పోసేసి మిద్ది మీద పెట్టి పెడతానండి. కతక్కన మూత పెట్టేసి వానకి ఎండకి పాడైపోకుండా. తర్వాత ఒక గిన్నె నిండా అక్కడ నీళ్లు పోసుకునేదండి. ఉదయం కానీ సాయంకాలం 2 పూట్ల మిద్ది మీదకి వస్తాం కదండి, అనుకోకుండా వచ్చినప్పుడు ఒక చారు నిండా బియ్యం అక్కడ పోసేసి వాటర్ పెట్టేసి పోతానండి. ఎన్నో రకాల పిచ్చుకలు, పామురాళ్ళు, కాకులు అవన్నీ కూడా వచ్చి తింటూ ఉంటాయండి. చాలా మంచిదండి. మీకు కూడా వీలుంటే చేసుకోండి. ఇప్పుడైతే జాంకాయలు అయితే కోసుకొని ఇంట్లోకి తెచ్చేసాను. చూడండి, మంచి పండ్లు కూడా ఉన్నాయండి, భలే స్వీట్గా ఉన్నాయి. ఈ జామ పండ్లు అండి కోసుకున్న కానీ లేట్ అయింది అనుకోండి, చిలుకలు ఉడతలు వచ్చి శుభ్రంగా తింటూ ఉంటాయండి పాపము.
ఇదండి మన చెట్టు జామకాయలు. మిద్ది మీద నుంచే ఇన్ని కాయలు అయితే కోసుకున్నామండి. మాకు ఎప్పుడు జామకాయలకైతే లోటు ఉండదు. నేను ఎక్కువ మా ఇంట్లో ఇష్టంగా తింటాను. ఇది చూడండి, మంచి మంచి పండ్లు కూడా ఉన్నాయి. ఈ పండ్లన్నీ మనం తింటాము. వీటిలో మంచి మంచి దోరకాయలు చూసుకొని మనం పచ్చడి చేసుకోవాలి. మరి పండు పచ్చడి చేసుకుంటే బాగుండదండి. అవి ఎలాంటి కాయలు మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఇలా గిచ్చితే లైట్గా అట్ట కొబ్బరికాయ లాగా ఉండాలన్నమాట. అట్ట గిచ్చితే గిట్టుపడదు అనమాట. మరీ పచ్చి కాదు, మరీ పండు కాదండి. దోరకాయతో మనం పచ్చడి చేసుకున్నాం. ఇప్పుడు చాలా బాగున్నాయండి కాయలు అయితే, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చూడండి, ఫ్రెష్ పండు. కాసేపు కొన్ని రోజులు లేట్ అయింది అనుకోండి, మనకి ఉడతలు చిలకలు అవి వచ్చి కొట్టిపోతాయి. నేను అప్పటికి కొన్ని కాయలు వదిలేస్తానండి, పోనీళ్ళు పాపం అవి కూడా తింటాయనేసి ఒకటి మీకు చూపిద్దామనేసి ఇప్పుడు నేను తెచ్చా.
జామ పండు అంటే ఇష్టం లేని ఎవరుంటారండి? ప్రతి ఒక్కరికి కూడా జామ పండు అంటే చాలా ఇష్టము.
అండి ఇవైతే పండ్లు, ఇవైతే దోరకాయ. వీటి ఇప్పుడు నేను పచ్చడి చేయబోతున్నాను. చూడండి, ఇప్పుడు మనకి ఇలాంటి కాయలు ఎన్నుకోవాలన్నమాట. ఇట్లాగ గట్టిగా ఉండాలి కాయ. ఇట్లాంటి కాయలు అయితే తీసుకోవాలన్నమాట. నేను ఈ కాయలతో ఇప్పుడు నేను పచ్చడి చేస్తున్నానండి. ఇవన్నీ కూడా మనం ఇట్లాంటి వెనక పక్కవి ఇవన్నీ చక్కగా ఇట్లా తీసుకొని ఇటు పక్క కూడా కొంచెం ఇది తీసేసేయాలన్నమాట. ఇట్లా తీసేసుకోవాలండి అన్నీ. అండి ఇప్పుడు ఈ విధంగా కాయలన్నీ కూడా మనం ఈ విధంగా మొదలు వెనక పక్క మనం శుభ్రంగా అన్నీ కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ వీటిలన్నింటిలో కూడా సన్నగా ముక్కలు దొరకాలి. రెండు కట్ చేసేసుకొని దాని లోపల గింజలన్నీ కూడా తీసేసేయాలన్నమాట. మనం గింజలు ఉంచుకోకూడదు పచ్చడికి.
మీకు ఒక కాయ కట్ చేసి చూపిస్తాను చూడండి. ఏ మాత్రం పక్వానుంటే ఈ పచ్చడికి బాగుంటుంది అనేసి. ఇటు మనం కట్ చేస్తుంటే అంత గట్టిగా తక్కువ ఉండకూడదు, అంత అట్ట మెత్తగా తగ్గకూడదండి. ఈ విధంగా కొబ్బరిలాగా ఉంటుంది అంటుంటాం కదండి, అలా ఉంటేనే మనకి చక్కగా టేస్ట్గా బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి, ఇవన్నీ కూడా నేను అన్ని రెండు రెండు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఒక చాకు సహాయంతో మనం ఆ లోపల ఉన్న గింజలన్నీ కూడా తీసేసుకోవాలండి.
లేదా చాకు తెగద్దనుకుంటే స్పూన్తో కూడా చక్కగా తీసుకోవచ్చు అనమాట. ఒక స్పూన్ తీసుకొని ఆ లోపల గింజలన్నీ కూడా మంచిగా తీసేసుకోవచ్చండి. ఆ గింజలు కానీ ఉంటే మనకు పచ్చడికి బాగుండదండి, మన పంట కింద పడి కటకటలాడుతూ ఉంటుంది. ఇప్పుడైతే ఈ స్పూన్తో చూడండి ఎలా తీస్తున్నానో, చాలా నీట్గా అయితే వస్తుందండి. మనం ఈ గింజలు పారేయాల్సిన అవసరం లేదండి, మనం తినేసేయచ్చు, బాగుంటాయి. కాయలు కొంచెం చిన్న సైజు కాబట్టి నేను ఒక 10 కాయలు అయితే తీసుకున్నానండి. అన్నీ కూడా మధ్యలోకి కట్ చేసుకొని లోపల గింజలన్నీ కూడా రిమూవ్ చేసేస్తున్నాను. చాలా సులభంగా అయితే వస్తున్నాయండి. చాకుతో కన్నా కూడా స్పూన్తో చక్కగా వస్తున్నాయండి, తెగే భయం కూడా ఉండదు. మీరు కూడా ఈ విధంగా తీసుకోండి. ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు లేదా ఫంక్షన్లకి అలాంటప్పుడు చేసి పెట్టండి. పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఖర్చు కూడా ఏమైతే ఖర్చు కూడా చాలా తక్కువ అనమాట. ఎలాంటి పప్పులతో పని లేదండి, చాలా బాగుంటుందండి. వాళ్ళకి అన్నం పెట్టినప్పుడు ఆ పచ్చడి పలానా పచ్చడి చెప్పొద్దండి. వాళ్ళు అడిగినా కూడా తిన్న తర్వాత చెప్పండి, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో మీరే చూడండి. ఈ పచ్చడి అండి రైస్ లేకే కాదండి, ఇడ్లీ లేకి, ఉప్మా లేకి, పొంగల్ లేకి వాటిలో కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇవన్నీ కూడా నేను లోపల గింజలు తీసేసిన తర్వాత ఒక చాకు తీసుకొని ఇవన్నీ కూడా సన్న సన్న ముక్కలు అయితే తరుగుతున్నానండి. మరి అంత సన్నంగా తరగాల్సిన పర్లేదండి, ఈ మాత్రం తరిగినా పర్వాలేదు, మనకు చక్కగా ఉడికిపోతాయి.
ఇదండి కాయలన్నీ కూడా ఈ విధంగా మనం పైన పొక్కు తీయాల్సిన అవసరం లేదనమాట. ఇట్లా చక్కగా అన్నీ కూడా మనం ఇట్లా మామిడి ముక్కల్లా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో ఏమేమి కావాలో మీకు అన్నీ ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి.
కట్ చేసి పెట్టుకున్న జామకాయ ముక్కలండి. తర్వాత అంటే పచ్చిమిరపకాయలు మీకు కారానికి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. మనకి నేనైతే ఒక 7-8 పచ్చిమిరపకాయలు పెద్ద సైజు వేసానండి. ఇవి ఇట్లాగే వేసుకోబాకండి, వాటిని కొంచెం 22 ముక్కలు చేయండి, లేకపోతే వేగేటప్పుడు చిట్లు మొఖాన పడతాయి. తర్వాత ఒక చిన్న తెల్లగడ్డ అండి, ఒక నిమ్మకాయ సైజు చింతపండు, ఒక 3 టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్లు వేరుశనగ పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూను ధనియాలు, 1 స్పూను మినప్పప్పు వేసానండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు కావాలి. తర్వాత స్టవ్ అంటించుకొని ఒక ప్యాన్ పెట్టానండి. ఆ ప్యాన్లో ఒక 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసానండి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మీకు చూపించిన పోపు దినుసులు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా అందులో వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి, చక్కగా మాడకుండా సిమ్లో పెట్టుకొని. నువ్వులు మటుకు ఇప్పుడే వేయకూడదండి, కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న జామకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ జామ ముక్కలు కూడా అందులో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మనం వేయించుకోవాలి. మనం పోపు వేసుకునేటప్పుడు అండి లాస్ట్లోను దానికి ఇంగువ కూడా కావాలండి. ఇంగువ చాలా మంచిదండి, దీంట్లో ఒక మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట ఇంగువ వేసుకుంటేను. హాఫ్ స్పూన్ పసుపు వేయాలి. కల్లుప్పు 1 స్పూన్ కల్లుప్పు వేస్తే కల్లుప్పు వేసినందువల్ల కాస్త నెమ్ము వచ్చేదిను. మనం సిమ్లో పెట్టి మూత పెట్టేసుకుంటే చక్కగా మగ్గుతుందండి జామకాయలు. తర్వాత ఏమంటే ఆ నువ్వులు ఒక 2 స్పూన్ల నువ్వులు కూడా అందులో వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కదండి, ఆ పచ్చిమిరపకాయలు కూడా అందులో వేసేసుకొని బాగా 2 సార్లు 3 సార్లు అట్లా కలుపుకొని తర్వాత ఏమంటే మూత పెట్టేసుకొని మనం సిమ్లో కానీ పెట్టేసుకుంటే చక్కగా మగ్గుతాయి. పచ్చిమిరపకాయలు, జామకాయ ముక్కలు అన్నీ కూడా చక్కగా మగ్గుతాయండి.
తర్వాత మూత పెట్టేసేయండి. ఒకసారి చూడండి, మూత తీసాను, ఎంత చక్కగా మగ్గిపోయాను. పచ్చిమిరపకాయలు కూడా చక్కగా వేగాయి. ఇప్పుడు టమోటా ముక్కలండి. మామూలుగా మీరు ముక్కలు కానీ వేగేది లేట్ అనుకుంటే మీ మిక్సీకి వేసి ప్యూరీగా చేసుకొని కూడా వేసుకోవచ్చండి. నేనైతే ముక్కలు వేసేసాను. అవి ఒక 2-3 సార్లు అటు ఇటు కలిపేసుకొని తర్వాత అంటే చింతపండు అండి, నిమ్మకాయ సైజు అంత చింతపండు అనమాట. మనం నీళ్ళలో వేయాల్సిన పని లేదండి. ఆ దాంట్లో కానీ వేసేసి 2 సార్లు అటు కలిపేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టేసాం అనుకుంటే ఆవిరికి చక్కగా టమోటా పచ్చి చింతపండు అంతా కూడా ఉడికిపోద్దండి. ఏ మాత్రం వాటర్ వేయాల్సిన పని లేదండి పచ్చట్లోను. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందనో. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఒక 4-5 సార్లు అటు ఇటు బాగా కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టేసేయండి. చక్కగా అన్నీ కూడా బాగా మగ్గుతాయండి. పచ్చిమిరపకాయలు ఇష్టం లేని వాళ్ళు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని చేసుకోవచ్చండి. కాకపోతే ఈ విధంగా కాకుండా ఫస్ట్ మనం ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఎండుమిరపకాయలు వేసుకొని పోపు దినుసులు చేసుకొని చక్కగా వేయించుకొని పక్కన పెట్టుకొని తర్వాత ఈ టమోటా జామకాయ ముక్కలు కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడైతే బాగా చక్కగా మగ్గిపోయాయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ అండి జామకాయ పచ్చడి. పైసా ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే జామకాయలతోటి 4-5 పచ్చిమిరపకాయలు టమోటాతోనే చక్కగా మనం ఎంతో ఆరోగ్యకరమైనటువంటి పచ్చడి అయితే తయారు చేసుకోవచ్చు. స్టవ్ ఆపేసాను. ఇప్పుడైతే నేను ఒక తెల్లగడ్డ అయితే ఒక 5-6 తెల్లబాయలు, ఒక 2 మట్టలు కరివేపాకు మట్టలు అందులో వేసేసి ఒకసారి అటు కలిపేసుకొని పక్కన పెట్టేస్తానండి. ఇది బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే చల్లారిందండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అవన్నీ కూడా మిక్సీ జార్లు వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలండి. ఆపుతూ వేస్తూ ఆపుతూ వేస్తూ ఉంటే చక్కగా రోటి పచ్చడిలాగా తయారవుతాయి. మీకు రోలుగాని ఉంటే చక్కగా రోట్లో దంచుకొని చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. ఇట్లాగా కూడా చాలా బాగుంది. అవన్నీ వేసేసుకొని ఏమాత్రం నీళ్ళైతే వేయొద్దండి, కాస్త ఉప్పు అయితే తగ్గుద్దండి. ఇందాక నేను కొంచెం వేసాను కాబట్టి ఇంకాస్త ఉప్పు అయితే వేసుకొని మూత మిక్సీ పట్టేసుకొని చూడండి పచ్చడి అయితే ఈ విధంగా రెడీ అయింది. టేస్ట్ అయితే భలే ఉందండి, స్మెల్ కూడా గుమగుమలాడుతుంది. తర్వాత మనం పోపు పెట్టుకోవాలండి. ఇష్టం ఉన్న వాళ్ళు పోపు పెట్టుకోండి, ఇష్టం లేని వాళ్ళు పోపు పెట్టుకోవాల్సిన పని లేదండి. నేనైతే పోపు పెడుతున్నాను. మళ్ళీ స్టవ్ అంటించి అదే బాండ్లు పెట్టేసి ఒక 4-5 స్పూన్లు అయితే ఆయిల్ వేసానండి. వేసేసి మనం పోపు దినుసులండి, పచ్చెనపప్పు 2 స్పూన్లు, 1 స్పూను మినపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 4 పచ్చిమిరపకాయలు అండి కట్ చేసినాను. ఒక 2 ఎండుమిరపకాయలు కూడా 2 ముక్కలు చేసేసి ఆయిల్ వేగిన తర్వాత అందులో అయితే వేసేసానండి. చక్కగా బాగా వేయించుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది తిరుగుమాత వేగేటప్పుడు. ఒక 4-5 తెల్లగడ్డ అండి కచ్చా పచ్చాగా దంచేసుకొని అది కూడా అందులో వేసేసుకుంటే మంచి స్మెల్, మనకి తెల్లగడ్డ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇంగువ తెల్లగడ్డ చాలా మంచి ఫ్లేవర్ అండి పచ్చళ్ళకి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసానండి, కలర్ తక్కువగా ఉండేసరికి. ఇప్పుడు ఇంగువ అండి, కాస్త ఇంగువ కూడా వేస్తున్నాను. అది కొంచెం బాగా వేగిన తర్వాత అండి మనము మిక్సీకి పట్టుకున్న పచ్చడి ఉంది కదండి, ఈ పచ్చడి కూడా అందులో వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. వేడి వేడి అన్నం లేకైతే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. అసలు నిజంగా నాకైతే మా పిల్లలు గుర్తుకొచ్చారండి. మా పిల్లలు కూడా పచ్చడి అంటే చాలా ఇష్టము. మా వారు సరిగ్గా పచ్చడి తినడండి. అట్లాంటిది ఈసారి పచ్చడి వేయలేదండి రోజుట్లాగాను. ఏమి నాకు ఆ కూర ఇవ్వ అని చెప్పి అన్నారు. ఏం కూర అంటే ఇప్పుడు చేసిన పచ్చడి అని చెప్పి అన్నాడండి. ఏమి నీకు అంత నచ్చిందంటే చాలా బాగుందని చెప్పి అన్నాడు.
ఇప్పుడైతే ఇదంతా కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళందరూ కూడా దీన్ని ఇష్టంగా తింటారండి. నిజంగా దీన్ని కూర అని చెప్పి అనొచ్చండి, అంత బాగుంది. ఒక రకం కూర చేసుకున్న తర్వాత ఈ పచ్చడి చేసుకోండి, అసలు ఆ కూర మిగిలిపోద్దని ఈ పచ్చడి అయిపోద్ది, అంత బాగుందండి. ఇక చెప్పని మాట లేవు.
సూపర్ టేస్ట్గా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. బజార్ నుంచి వస్తూ వస్తుంటే కార్లో కానీ బైక్లో కానీ అట్లా ఆపుకొనేసి ఒక 2-3 జాంకాయలు తెచ్చుకోండి. ఈ విధంగా పచ్చడి చేసుకొని ఒక్కసారి ట్రై చేశారనుకోండి, అస్సలు మీరు ఇంకా మానరండి. ఇంకా వారానికి 2-3 టైమ్స్ అయితే మీరు తప్పకుండా పచ్చడి చేసుకుంటారు. అసలు పచ్చడి అని అనుకోరు. ఇది మీరు ఎవరికైనా పెట్టారనుకోండి చెప్పకుండా అసలు వాళ్ళు కనుక్కోరండి, అంత బాగుంది. ఒకసారి నేను కొంచెం రైస్ పెట్టుకొని పచ్చడి వేసుకొని టేస్ట్ చూసి మీకు చెప్తాను.
నాకైతే అండి ఈ పచ్చడి చేసుకున్న రోజు కానీ అనుకోకుండా చికెన్ తెచ్చుకున్నాను అనుకోండి, నిజంగా చికెన్ కూడా నేను తిననండి. నాకు ఈ పచ్చడి అంత బాగా నచ్చింది. కాస్త రైస్ పెట్టుకొని పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి అయితే వేసుకొని కలుపుకొని తింటున్నానండి. అసలు ఆ నోరు ఊరిపోతుంది, నాకు నోట్లో మాటలు రావడం లేదండి, అంత బాగుంది. నిజంగా ఇంతలాను వర్ణిస్తున్నానంటే మీకే అర్థం చేసుకోండి. ఇంకా ఆలస్యం లేకుండా ఈ వీడియో చూడగానే జాంకాయలు తెచ్చేసి మీ వాళ్ళ చేతికి ఇవ్వండి. ఈ విధంగా చేసి పెట్టమని చెప్పండి. వీడియో చూసి చాలా బాగుంటుందండి. వాళ్ళు మిమ్మల్ని శభాష్ అనకుండా ఉండలేరండి. మేమైతే ఈరోజు పెసరపప్పు క్యాబేజీ తీగూర చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. కానీ ఈ పచ్చడి వేసుకొని తిన్న తర్వాత వేసుకుందాం అని చెప్పి అనుకున్నామండి. కానీ ప్లేట్ అన్నం కూడా ఆ పచ్చడితో తినేసాము.
ఈ పచ్చడి ముందు ఏ కూర కిందే అనమాట, అంత బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. నాకు కూరకు వండుకున్నామండి. కూరనైతే ఒక్కరం కూడా ముట్టుకోలేదు. అందరూ ఈ పచ్చడితో ఇష్టంగా తిన్నాము. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదండి.
ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అండ్ మీ రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. అంతేకాకుండా మీకు ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు ఇలాంటి పచ్చడి చేసి పెట్టండి.
చూసారు కదండి పచ్చడి. ఈ పచ్చడి నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోద్దండి. ఈసారి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.